క్షణకావేశం మీద జరిగిన సంఘటన.
ఉమ్.
eatala rajender అంత మంచి మనిషిని మనం విస్మరించడం తప్పు అని అందరూ మదన పడుతున్నారు. వాస్తవం అది.
ఓడిపోయింది ఇక్కడ.
ఎక్కువ సెంటిమెంటు ఎట్లా అంటే ఆయన నేను బలి చనిపోతా, మా ఆత్మ మాది బలిదానానికి రాలేదు, శివయాత్రకు విజయయాత్ర మళ్ళీ ఇప్పటికీ ఎవరు తీయలేదు.
ఉమ్.
ఆయన ఉన్నప్పుడు పనులే డెవలప్మెంట్ అని ఫుల్ డెవలప్మెంట్ చేసిండు.
అంతేనా?
ఆయన ఆర్థిక శాఖ ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేసిండు. హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడుగా ఆయనే కరోనా టైంలో తిరిగిండు.
ఉమ్.
ఆయన మంచి మంచి పనులు చేసి రాజేందర్ ఏమంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి వదిలిపెట్టిండు.
ఉమ్.
వానికి ఏడేళ్ళ శని కాదు పన్నెండేళ్ళ శని తాకింది.
అంతేనా?
టీఆర్ఎస్ పార్టీకే పన్నెండు. ఎందుకంటే ఒక కుడి భుజం eatala rajender ను టీఆర్ఎస్ పార్టీ వెళ్ళగొట్టుకున్నా అంటే నష్టంలో కూలిపోయింది.
అంతేనా?
పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెట్టి అంత ఇప్పుడు ఎక్కడో అక్కడ కుక్కలు దింపిస్తారైంది.
అంతేనా?
ఫస్ట్ పునాది బలమే టీఆర్ఎస్కు eatala rajender చేసుడు కాదు, రాష్ట్రాన్ని మొత్తం bjp గవర్నమెంట్ తీసుకెళ్తాడు.
నమస్తేనా? ఏం పేరే?
రమేష్,
రమేష్. ఎక్కడ ఇది ఇదే ఊరా?
ఇదే ఊరు, సైదాబాద్ నియోజకవర్గం.
సైదాబాద్ హుజూర్. సరే ఓకే. ఇప్పుడు నేను క్వశ్చన్ కొన్ని క్వశ్చన్లు అడుగుతా, వాటికి ఆన్సర్ చెప్పు మామూలుగా.
ఓకే,
ఇప్పుడు eatala rajender ఎటు ఎటువంటి వాడే?
మంచివాడు, గుడ్ మనిషి, మస్తలైన మనిషి, మంచి వ్యక్తి.
ఆ? ఆ.
ఆయన ఇక్కడ చాలా అప్పుడున్న పనులే ఎక్కువ జరిగినాయి. eatala rajender ఉన్నప్పుడే మంచిగా జరిగింది ఊరు కానీ huzurabad నియోజకవర్గం డెవలప్మెంట్ అయింది, చాలా డెవలప్మెంట్ అయింది.
అంతేనా? మరి eatala ఎందుకు ఓడిపోయింది ఇక్కడ?
ఎక్కువ సెంటిమెంటు ఎట్లా అంటే ఆయన నేను బలి చనిపోతా, మా ఆత్మ మాది బలిదానానికి రాలి, లేదా శివయాత్రకు విజయయాత్రకు రాలి అన్నట్టుగా ఆయన అనుకుని కొంచెం సెంటిమెంట్ ఫుల్గా ఆయన గెలిచింది.
ఉమ్. ఉమ్.
కానీ eatala rajender వచ్చేటోడు. ఇక సరే ఒక్కోసారి క్యాజువల్గా ఆయనకి వేద్దాం అన్నట్టు వేసిర్రు, అంతే తప్ప eatala rajender మీద అభిమానం ప్రేమ ఉన్నది అందరికీ.
ఉమ్. అంతేనా?
మళ్ళీ వచ్చిన గడప గడపకి eatala rajender తెలియని లేడు ప్రతి ఇంటికి.
అంతేనా?
eatala rajender మంచి సర్వీస్ ఇచ్చిన అందరికీ ప్రజాసేవ. ఆయన ఒక గుడ్యమైన నాయకుడు.
huzurabad నియోజకవర్గానికి ఏం చేయలేదా?
చేసిన డెవలప్మెంట్ ఆయనే కట్టిన డెవలప్మెంట్, ఆయనే బళ్ళు కట్టిండు, ఆయనే రోడ్లు వేయించిండు, కలువట్లు, ప్రాజెక్టులు, డ్యాములు, చెక్ డ్యాములు, ఇప్పుడున్న బ్రిడ్జిలు, ఒక్క కష్కర్ మన్ని ఇప్పటికీ ఎవరు తీయలేదు.
ఉమ్.
ఆయన ఉన్నప్పుడు పనులే డెవలప్మెంట్ అని ఫుల్ డెవలప్మెంట్ చేసిండు.
అంతేనా?
ఆయన ఆర్థిక శాఖ ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేసిండు. హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడుగా ఆయనే కరోనా టైంలో తిరిగిండు.
ఉమ్.
ఆయనే మంచి మంచి పనులు చేసిండు. ఆ పని నష్టం ఎవరికన్నా ఆపద పడ్డ అంటే హాస్పిటల్కు ఆయన బస్సులు పెట్టించి ఇంటింటికి తీసుకు ఆయన ఆయన గుడ్ నేమ్ సర్వీస్ మంచిగా చేసిండు ప్రజలకు.
eatala rajender పక్కడం పక్కన పెట్టడం వలనే కేసీఆర్కు గతి పట్టిందని అంటున్నారు, అది నిజమేనా?
కరెక్టే. eatala rajender ఏమంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి వదిలిపెట్టిండో వానికి ఏడేళ్ళ శని కాదు పన్నెండేళ్ళ శని తాకింది.
ఉమ్. అంతేనా?
టీఆర్ఎస్ పార్టీకే పన్నెండు. ఎందుకంటే ఒక కుడి భుజం eatala rajender ను టీఆర్ఎస్ పార్టీ వెళ్ళగొట్టుకున్నా అంటే నష్టంలో కూలిపోయింది, పాపం దాకింది.
ఉమ్.
ఎందుకంటే eatala rajender చాలా మంచి వ్యక్తి. ఆయన ఎల్లగొట్టిర్రు, ఆయన ఎల్లగొట్టి ఆయన బాధలు పడ్డా అట్లా పడ్డా ఇట్లా పడ్డా ఏమైనా ఆయన ఎగ్గి ఎక్కడున్నా పులి పులే.
ఉమ్. అవు.
ఇక్కడ వీరందుకు మల్కాజ్గిరిలో మళ్ళీ ఎంపీగా గెలిచిండు, క్యాబినెట్ మినిస్టర్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి bjp పార్టీలో. ఆయన అప్పునే చేసుకున్నాయి. కానీ వీళ్ళు ఎక్కడికి అయింది? టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెట్టి అంత ఇప్పుడు ఎక్కడో అక్కడ కుక్కలు దింపిస్తారైంది.
అంతేనా?
ఫస్ట్ పునాది బలమే టీఆర్ఎస్కు eatala rajender.
అంతే.
కుడి భుజం కే కేసీఆర్కు. అందుకే ఆర్థిక శాఖ ఇచ్చారు అప్పుడు. ఎవరు వాళ్ళు అయినాక తర్వాత వీళ్ళు వాళ్ళు వచ్చారు, టీడీపీ వాళ్ళు వాళ్ళు వచ్చి ఈయన నిలగొట్టారు. కానీ ఎవరి జెండా పట్టుకొని అప్పుడు దిగి తిరిగింది, పైసలు ఖర్చు పెట్టుకున్నది eatala rajender.
అవును.
వాస్తవం అయిన మనిషి
ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎం ఎంపీ అయ్యారు కదా, మీరు ఏమంటారు?
సూపర్. ఎప్పుడు ఎప్పుడైనా ఆయన మళ్ళీ ఇక్కడ huzurabad వేసినా మళ్ళీ అక్కనే చేసుకుంటాం ప్రజలు.
అంతేనా?
ఆ huzurabadలో ఇక్కడ ప్రజలు ఈ గడ్డ మేధావులకైనా విద్యావంతులకైనా ఒక గడ్డ నీ మొత్తం నువ్వు కప్పిన నిప్పులాంటిది huzurabad నియోజకవర్గం.
అవును.
ఆయనను ఆయన ఎప్పుడైనా మళ్ళీ రావాలి పోవాలి. అయినా అప్పుడే అందరికీ తెలుసు eatala rajender అంటే ఎంత మంచి వ్యక్తి. ఒక్కనాడు ఏ స్పీచ్లో కూడా eatala rajender అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడు, మనిషిని గౌరవిస్తాడు, మంచిగా హక్కున చేసుకుంటాడు.
అవును. అవును.
ఆయన ఇంటికి పోతే మొట్టమొదలు ఎప్పటికి ఇంటికాడ పొయ్యి వెలుగుతుంది. వంద మందికి కాదు వెయ్యి మందికైనా భోజనం తిన్నాక నడుచుకుంటాడు. ఏ చుట్టపోలైనా ఇంటికి పోతే రిసీవ్ చేసుకోడు. కానీ eatala rajender ఇంటికి పోతే రిసీవ్ చేసుకుంటాడు,
సరే, ఒకవేళ eatala rajenderకి bjp అధ్యక్ష పదవి ఇస్తే చేయగలుగుతాడా?
చేస్తాడు, పక్కా చేస్తాడు. మా అధ్యక్ష పదవి ఇస్తే చేసుడు కాదు, రాష్ట్రాన్ని మొత్తం bjp గవర్నమెంట్ తీసుకొస్తాడు.
telanganaలో bjp అధికారంలోకి వచ్చే వచ్చేంత సత్తా ఉందా చేసేంత?
గవర్నమెంట్ తీసుకొస్తాడు. చేసేంత దమ్మున్నది eatala rajenderకు.
అంతేనా? eatala rajender సమర్థత గొప్పతనం ఏంటిది?
ఆయన్నే ఎదుటి వ్యక్తుల బాధను అర్థం చేసుకుంటాడు, గ్రహిస్తాడు. ఒక మనిషికి అపకారం చేసే వ్యక్తి అయితే కాదు. ఆయన ఉన్నంత మందంలో మంచిగా అయితే అయితే లేకపోతే కాదని చెప్తాడు. కానీ మనిషికి ఆయన అంత సూపర్ మనిషి eatala rajender, మచ్చలేని మనిషి. ఇంత ఇంతమంది రాజకీయ నాయకులలో eatala rajender అంత గుడ్ నేమ్ మనిషి అయితే ఎవరు లేరు.
అంతేనా? eatala rajenderకి పదవి ఇస్తే huzurabadకి ఏమైనా చేస్తాడా?
చేస్తాడు కొద్దిగా మాది, ఎందుకంటే ఇది రుణానుబంధం, కన్నతల్లితో సమానం మా huzurabad నియోజకవర్గం అంటే.
అంతేనా?
eatala rajenderకు మాకు బాగా దగ్గర ఉంటాయి సత్సంబంధాలు.
eatala rajender ఆపద్ బాంధవుడు ఎలా అయ్యాడు?
ఆపద్ బాంధవులు అంటే పేదోళ్లకు పెళ్ళైనా చావైనా వచ్చి ఎప్పుడైనా చచ్చిపోతే పదివేలు ఐదు వేలు దానం చేసేది. ఆయన లేనోడు అంటే ఇరవై వేలు ఇచ్చిపోయేది. ఏమన్నా ఏమన్నా పథకాలు గవర్నమెంట్ ద్వారా ఇచ్చే బెనిఫిట్ కూడా పొందిచ్చేది. ఆ తర్వాత ఆయన హాస్పిటల్ కూడా తీసుకుపోయేది. ఆ డా ఇప్పుడు బస్సు పెట్టి కంటి ఆపరేషన్ అవి ఇవన్నీ తీసుకుపోయేది. ఆయనే చేసిండు పనులు మంచిగానే.
మదనపడుతున్న హుజురాబాద్ నిజమేనా?
అవును నిజమా, నిజమే నిజమే కరెక్టు.
అంతేనా? చేతులారా దూరం చేసుకున్నామంటున్న ప్రజలు అనేది నిజమేనా?
ప్రజలు ప్రజలు వాస్తవమే కరెక్టే. మేము అరే ఇంత మంచి వ్యక్తిని ఇట్లా ఖరాబ్ చేసుకున్నాం అనవసరంగా, ఒక్క క్షణ ఆవేశం మీద జరిగిన సంఘటన, eatala rajender అంత మంచి మనిషిని మనం విస్మరించడం తప్పు అని అందరూ మదన పడుతున్నారు. వాస్తవం అది.
మళ్ళీ huzurabad నుంచి పోటీ చేస్తే గెలుస్తాడా?
బంపర్గా గెలుస్తాడు, బంపర్గా గెలుస్తాడు.
అంతేనా? eatala కాదని పట్టించుకొని నాయకులను తెచ్చుకొని బాధపడుతున్న జనం నిజమేనా?
నా నిజం
నిజమేనా? Hundred percent.
నిజమేం లేదు అది. ఇక పువ్వుల పుట్టి మంగళమాయ పార్టీ దాని గురించి మాట్లాడవలసిన పనే లేదు. మా huzurabadకి అయితే ఇప్పుడు ఇప్పుడు ఎటు కాకుండా అయింది. ఎంత ఐఏఎస్ శిఖరం లెక్క ఎగిరిన huzurabad నియోజకవర్గము టుప్కని సెన్సెస్ పడ్డ పడిపోయినట్టు పడిపోయింది.
అవును. అవును.
ఎందుకంటే అప్పుడు eatala rajender ఉన్నప్పుడు ఏక దాటిగా ఏ పని ఆకుండా నడిచింది. ఇప్పుడు ఇంత పసికెడు పార కూడా తీసి ఒడ్డుకేసి లేడు ఇంత పనుల డెవలప్మెంట్లో.
eatala చేసినవి ఆరోగ్యం, విద్యార్థులకు ఫీజు ఇలాంటివి చేసినవి నిజమేనా?
నిజమే.
ఉమ్,
విద్యార్థులకు ఆదుకున్నాడు.
ఉమ్,
ఎక్కడికి అయినా ఫోన్ చేస్తే ఆయన స్పందించిండు. హాస్పిటల్కి పోతే ఏ ఎవరు ఫోన్ చేసినా స్పందించి మా నియోజకవర్గం నుంచి లేదంటే ఆయన మంచిని చెప్పి పెద్దసార్లు చెప్పేది.
ఉమ్,
పేదోళ్ళకు పేదోళ్ళకి ఇల్లు కట్టించుడు అవి ఇవి సహాయపడ్డాడు.
ఉమ్,
eatala rajender అన్నిటి అన్నిటికీ సహాయపడ్డాడు ఆయన.
ఉమ్.
ఇక మంచి మనిషిని ఈసారి వదులుకోము.
ఇప్- ఇప్పుడు ఇప్పుడు ఏమైనా డెవలప్మెంట్ అవుతుందా హుజురాబాద్లో?
ఏం డెవలప్మెంట్ అవుతుంది? మేము ఇప్పుడు ఏం డెవలప్మెంట్ అవుతలేదు.
ఉమ్,
ఎందుకంటే అటు కాకుండా అయినా ఇటు కాకుండా అయినా అధికార పార్టీ కాదు, ఇటు ప్రతిపక్ష పోతే దక్కిన ఆయన కష్టపడి పని చేసుకొచ్చుకునే దమ్ము సత్తా కూడా లేదు ఇప్పుడు ఉన్న ఆయనకు లేదు.
ఉమ్, అంతేనా?
అట్టిగా అనవసరంగా ఓ కట్టెల పుల్లెక్క పుల్లెల కట్టెరికని పోతాడు. కానీ మాకు ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్ శ్రీధర్ బాబుని పొన్నం ప్రభాకర్ వాళ్ళతో సయోధ్యగా ఉండి ఇన్ని పనులు చేసుకొచ్చి ప్రజలకు సర్వీస్ చేయాలి, డెవలప్మెంట్ చేయాలి, ఇవి చేయాలి.
ఆ, కాంగ్రెస్ నుంచి. అవును అవును
కానీ నువ్వు ఎక్కడెక్కడ వాళ్ళ బాబాయ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, అక్కడి నుంచి కొన్ని పనులు చేసుకొచ్చి ప్రజల మనసును చూరగొనాలి, ప్రజల ఆదర అభిమానాలు పొందాలి, అప్పుడు నాయకుడు అవుతాడు.
అవును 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 అవును
నువ్వు ఉత్తగా ఎవరి కోసం పోయి నేను అది ఇది అంటే కలవదు కదా. నువ్వు ప్రజ ఇప్పుడు మళ్ళీ గెలువాని కౌశిక్ చూద్దాం.
అంతే అంతేనా? లాస్ట్
అసలు దమ్మున ఇది లాస్ట్ ఇదే, సి మొదటిది ఇదే, ఫస్ట్ ఇదే, నీకు చివరిది కూడా ఇదే.
అంతే. Okay, thank you.